జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అంటే, ఏమండి, దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే మన పితరులు అనగానే మనకు ఐడియా వస్తుంది, మీకు గుర్తు వస్తూ ఉంటారు. ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు. పిల్లరా, ఐగుప్తు దేశంలోకి ఎలాగో వెళ్ళారో, ఐగుప్తు దేశంలో నుంచి ఎలాగో బయటకు వచ్చారో ఓ అద్భుతమైన హిస్టరీ మన ముందర బైబిల్ గ్రంథంలో ఉన్నది. ఈ విషయాలు మనందరికీ చక్కగా తెలియపరచబడి ఉన్నాయి. మరి తెలియని వారికి కూడా మరలా ప్రభు తెలియజేస్తున్నది అనేది అది మేలు కొరకే కానీ ఇంకా వేరొక విషయం కొరకు కాదు. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడిచ్చిన మాట ఏంటంటే, ఈ ఐగుప్తుకి ఎలాగ వెళ్ళారు అంటే మనకు బాగా హిస్టరీ పరిచయం. ఎలాగంటే యోసేపు ద్వారా వెళ్ళారు. మరలా ఎలా బయటకు వచ్చారు అంటే మోషే ద్వారా బయటకు వచ్చారు. ఈ రెండింటికి మధ్యలో వాళ్ళ ప్రయాణమే ఓ ఆశ్చర్యం అని చెప్పుకోవచ్చు వాక్యంలో మనం చూస్తే. మరి ఏమిటి ఆశ్చర్యం అనే విషయం చూస్తే ఒక మాట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్నాడు. చూద్దాం ఆ మాట. సంఖ్యాకాండము పదవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లల, వారు యెహోవా కొండ నుండి మూడు దినములు ప్రయాణము చేసిరి. వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినములు ప్రయాణములో యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. దేవునికి స్తోత్రం. ఈ మూడు రోజులు ప్రయాణములో ఏమండి, యెహోవా మందసపు నిబంధన మందసము వాళ్ళకు ముందుగా సాగెను అనే విషయాన్ని మనం చూస్తాం. ఇంకో మాట మనం గమనిస్తే వారికి స్థలము సిద్ధపరచుటకు అన్న మాటలు కూడా కనబడతాయి. ఈ ప్రయాణంలో వాళ్ళకి స్థలాన్ని సిద్ధపరిచేదానికి ముందు మందసం అనగా దేవుని సన్నిధి వెళ్ళినట్లు మనం చూస్తాం. ఆ రోజుల్లో మందసం మోసిన యాజకులు నలుగురు, యెహోషువ గ్రంథంలో మనకు ఆ మాటలు కనబడతాయి. అయితే ఈ రెండో మాటగా మనం గమనిస్తే విశ్రాంతి పై మాట మనం చూసామనుకోండి, వారు యెహోవా కొండ నుండి మూడు దినములు ప్రయాణం చేసిరి, వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినములు ప్రయాణంలో యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. వారు తాము దిగిన స్థలము నుండి సాగినప్పుడు యెహోవా మేఘము పగటి వేళ వారి మీద ఉండెను అన్న మాటలు మనం చూస్తాం. ఈ మూడు మాటల్లో నుంచి దేవుడు ఈ పూట వాగ్దానంగా మనకు సెలవిచ్చే మాట ఏంటంటే, నీకు ఒక స్థలాన్ని సిద్ధపరచడానికి ప్రభువే కృషి చేయాలి, లేదా ప్రభువే క్రియ చేయాలి, ప్రభువే శ్రద్ధ తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈ మాటని మనం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వాక్యాలు చదివితే కూడా, ఇదిగో మీకు స్థలం సిద్ధపరచ నేను వెళుతున్నాను, నేను వెళ్ళి నేనుండులాగున మీరు కూడా నాతో కూడా ఉండునట్లు నేను స్థలం సిద్ధపరిచి మరలా వస్తానన్న మాటలు కనబడతాయి. మరి వీటిల్లో విశేషం ఏంటి పాస్టర్ గారు అని మనం ఆలోచిస్తే, విశేషం ఏంటి పాస్టర్ గారు అని మీరు అనుకుంటున్నారా? ఏమండి, ఐగుప్తు అనే లోకంలో నుంచి కనాను అనే దేవుని ప్రాంతానికి, లేదంటే ఐగుప్తు అనే ఆశ, నిరాశ, నిట్టూర్పుల స్థితిగతులలో నుంచి యెరూషలేము అనే ఓ స్థిరత్వం, సమాధానం, నెమ్మది, కుటుంబాలు కుటుంబాలుగా ఆహ్లాదకరంగా ఆశీర్వాదకరంగా ఉండే ప్రాంతానికి వెళ్ళడానికి వేగురు చూసే వాళ్ళని బైబిల్లో ఉంటుంది. ముందుగా చూసొచ్చి ఈ స్థలం నా పిల్లలకు కరెక్టు, ఈ స్థలం నా కుటుంబం ఉండటం సేఫ్టీ, ఈ స్థలం ద్వారా నా బిడ్డలు మంచిగా చదువుకుంటారని తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఎంత జాగ్రత్త వహిస్తారో ప్రియులారా, ప్రభువే మీ కొరకు అంత జాగ్రత్త వహిస్తున్నాడు అని చెప్పటంలో సందేహమే లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకనంటే నీవు మాత్రమే సమాధానంగా ఉండి, నీవు మాత్రమే సంతోషంతో ఉండి, నీవు మాత్రమే ప్రభువుని వెంబడించి నీ పిల్లలు వెంబడించకపోతే, వారి పిల్లలు వెంబడించకపోతే దేవుడు బాధపడతాడే కానీ సంతోషిస్తాడా? ఒకసారి ఆలోచించు. మోషే తరంలో స్టార్ట్ అయ్యి యెహోషువ, యెహోషువ, కాలేబు, కాలేబు తర్వాత తరంలో కూడా ప్రభు వారిని ఆశీర్వాదకరమైన భూభాగాలు పంచిపెట్టినట్లు మనకు సుపరిచితం. మరి వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న దేవుని సహోదరి సహోదరులారా, నీ మట్టుకే అనుకొని ఏమండి పొరపడకుండా తర్వాత వారికి కూడా కావలసిన ఆ స్థలాన్ని నీ ద్వారా, లేదంటే నీకు ముందు నడిచి నీ ప్రభువే సిద్ధపరిచినట్లుగా నీవు సిద్ధపడితే ఆ ఆత్మీయ విశ్వాసపు ప్రయాణం. మీరు అనొచ్చు, సార్ మేము ఎప్పుడూ ఐగుప్తులో లేము, కానానులో ఉన్నాము, యెరూషలేముకు దగ్గరలో ఉన్నాము, యెరూషలేములో ఉన్నాము. నిజమే, నువ్వు ఐగుప్తులో లేవు కానీ యెరూషలేములో ఉన్నావు. యెరూషలేము చుట్టూ ఉండే ప్రజలందరూ కూడా యెరూషలేము ఇశ్రాయేలులు కాదండి, మోయాబీలు, ఫిలిష్తీయులు, అమాలేకీయులు, ఏమండి పెరేజీలు, ఇంకా రకరకాల వారు ఉన్నారు.
వాళ్ళందరి నుంచి విడిపిస్తూ నీకు సురక్షితమైన ప్లేస్ని, స్థలాన్ని దేవుడు సిద్ధపరచాలంటే నీకు ముందు నీ దేవుడు నడుచును గాక. ఆమేన్. నడిచేలా మనం ఉంటే, నీ ఉంటే అది గొప్ప ఆశీర్వాదం కదా. ఆలోచించు, ప్రార్థించు. నీకు ముందు మేఘస్తంభమై పైనుంచి వర్షం పడకుండా, చెడుపరి బలహీనమైన గాలులు వేచకుండా గమ్యాన్ని చేర్చుటకు ప్రభు సిద్ధపడి ఉన్నాడంట. మరి కేవలం సిరి సంపదల ఆశీర్వాదమే కావాలనుకుంటావో కాదు, నేను నా ఫ్యామిలీ సేఫ్గా ఉండే ఆ ప్రేమ సామ్రాజ్యానికి మేము అడుగు పెట్టాలని ఆలోచిస్తావో నిర్ణయం నీది అంటున్నా. మీరు అనుకోవచ్చు, అది ఎట్లా సార్, ఎలా ప్రేమ సామ్రాజ్యానికి మేము వెళ్ళగలుగుతామంటే, ఈ భూమి మీద ఏం సమాధానమో పరలోకం మీద అదే సమాధానం అని ప్రభు చక్కగా తేటగా వాక్యం ద్వారా సెలవిచ్చాడు. ఆలోచించు, ప్రార్థించు. ఇక్కడ ఏ సమాధానం అనుభవిస్తున్నావో అదే సమాధానం పరలోకమందు దేవుని రాజ్యంలో కూడా నీకు ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. ఆలోచించి ప్రార్థించట్టు కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. అలనాడు ఇశ్రాయేలులకు మేఘస్తంభముగా ఉండి పగటి ఎండ దెబ్బను రాత్రి చీకటి దెబ్బ వెన్నెల దెబ్బ తగలక భద్రపరిచిన దేవుడా, మరి నాటికంటే నేటు నీ రక్తం చేత కడగబడిన నీ పిల్లలు ఆయన సురక్షితమైన స్థలానికి తీసుకువెళ్ళుటకు ముందు పరిశుద్ధాత్ముడా మీరు నడిపిస్తున్నారని వారికి వాగ్దానం ద్వారా సెలవిచ్చారు. ప్రభా, ఒకరితో కాదు ఈ ఆశీర్వాదం, తరతరములు కని పిల్లలు పిల్లలు వర్ధిల్లాలి అన్న మీ మహా ప్రణాళిక నెరవేర్చబడినట్లు ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లలను మీరు ఆశీర్వదించమని, క్షేమము దయచేసమని, మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.